లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ జగన్ పర్యటన రైతులకు ఉపయోగపడుతుందా? ఏ రైతులకు ఉపయోగం, బి రైతులకు ఉపయోగం లేదు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా రైతులు ఆదుకోలు భూమి. ఇక్కడి విస్తృత పొలాలు, కొట్టబొట్లు, పత్తి దిగుబడులు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఆధారం. కానీ ఇటీవల మోందా తుఫాను ఈ పొలాలను విధ్వంసం చేసింది. లక్షల ఎకరాల్లో పంటలు మునిగిపోయాయి. రైతులు నిరాశలో మునిగారు. ఈ సమయంలో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవంబర్ 4న కృష్ణా జిల్లాను సందర్శించారు. పెనమలూరు, పెడన, పామర్రు, మచిలీపట్నం నియోజకవర్గాల్లో తిరిగి రైతులతో మాట్లాడారు. తుఫాను దెబ్బకు నష్టపోయిన పొలాలను పరిశీలించి వారి బాధలను విన్నారు. రైతుల రక్తంతో రాజకీయాలు చేయకూడదు అంటూ ప్రస్తుత ప్రభుత్వాన్ని తీవ్రంగా ఆరోపించారు. కానీ ఈ పర్యటన సమయంలోనే కేంద్రం నుంచి రైతులకు ఒక మంచి వార్త వచ్చినట్లుంది. ఇది జగన్ కూడా సంతోషాన్నిస్తుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం ఆశా ప్రధానమంత్రి అన్నదాత సుఖీభవ పథకాన్ని 2025-26 వరకు పొడిగించింది. ఈ పథకం కింద పత్తి, ధాన్యాలు, నూనె బీజాలు వంటి పంటలకు కనీస మద్దతు ధరపై కొనుగోలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ప్రారంభమైంది. ఫిబ్రవరి 15 నాటికి 0.15 లక్షల టన్నుల తూర్ అరటి కొనుగోలు చేసి 12,000 మంది రైతులకు ప్రయోజనం చేకూర్చారు. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో కూడా ఇది అమల్లో ఉంది. కృష్ణా జిల్లాలో తుఫాను దెబ్బకు ప్రత్తి, పొగాకు పంటలు దెబ్బతిన్నాయి. ఈ పథకం కింద రైతులు తమ పంటను ధరలు పడక కూడా లాభాలతో అమ్ముకోవచ్చు. మరో మంచి విషయం, యూనియన్ బడ్జెట్ 2025లో ప్రకటించిన పీఎం ధన్ ధాన్య కృషి యోజన పథకం. ఇది 100 జిల్లాల్లో 1.7 కోట్ల మంది రైతులకు సహాయం చేకూర్చనుంది. తక్కువ దిగుబడి ఉన్న ప్రాంతాల్లో కృషి అభివృద్ధికి ప్రోత్సాహం. కృష్ణా జిల్లా ఈ జాబితాలో ఉంటే ఇక్కడి రైతులకు పెద్ద ఊరట. జగన్ పర్యటన సమయంలో ఈ వార్త రావడం ప్రత్యేకత. ఆయన ప్రస్తుతం ప్రభుత్వం రైతులను విస్మరించిందని, పెరుగున ప్రీమియం చెల్లించాల్సి వస్తుందని, 85 లక్షల మంది రైతుల బీమా కవరేజీ 19 లక్షలు తగ్గిందని ఆరోపించారు. ఈ పాలనలో 54 లక్షల మందికి 7,800 కోట్లు కృతి నివారణ డబ్బు ఇచ్చాం అని గుర్తు చేశారు. కానీ కేంద్ర పథకాలు అమలు కావడం జగన్ ప్రభుత్వ కాలంలోని ప్రయత్నాలకు గుర్తింపుగా మారవచ్చు. ఆయన అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి రైతు వారానికి 20,000 రూపాయలు ఇవ్వాలని ప్రతిపాదించారు. ఇప్పుడు కేంద్రం పోలికలు చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా 2025-26 బడ్జెట్లో 48,000 కోట్ల వ్యవసాయానికి కేటాయించింది. పత్తి కొనుగోలు కేంద్రాలు ఇప్పటికే ప్రారంభం. 4.5 56 లక్షల హెక్టార్లలో పత్తి సాగు, 8 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడులు అంచనా. ఈ అవకాశం రైతులకు ఆశాకిరణం. తుఫాను దెబ్బ తగ్గించి కేంద్ర సహాయంతో పునర్నిర్మాణ సాధ్యమే. జగన్ పర్యటనలో ఈ వార్త విని రైతులు సంతోషించి ఆయన్ను మరింత బలపరిచారు. రాజకీయాలకు మించి రైతు సంక్షేమమే ప్రధానం. కృష్ణా జిల్లా రైతులు ఈ సహాయంతో మళ్లీ బతుకుతారని ఆశ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.